ఏ గవర్నమెంట్ ఉన్నా మా గవర్నమెంటే ఉండి ఉండినా గవర్నమెంట్ ఏం చేయాలి ట్రిబ్యునల్ ముందర పోయి గట్టిగా వాదించి చరిత్ర మొత్తం చెప్పి మన అవసరాలు చెప్పి మన కరువు చెప్పి మన బాధలు చెప్పి ఇక మా వాటా ఇంత రావాలి అని కొట్లాడాలి అది మొగోడు చేయాల్సిన పని ప్రజల మీద ప్రేమ ఉన్నోడు చేయాల్సిన పని మీకేం కోపం వచ్చిందో ఏం భ్రమల పడ్డరో పాలిచ్చే పరిణాయంతో అమ్మేసి దున్నపోతుంది తెచ్చుకున్నారు ఇక తర్వాత ఏం నడుతుందో మూడవ నెల మీరు కండారు చూస్తున్నారు చిన్న చిన్న విషయాలు పర్వాలేదు కానీ మన జీవితాలనే కొట్టేటువంటి కృష్ణా జలాలు కేఆర్ఎంబి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు భద్రపల్ లాగబోయే అప్పినారు ఈ గవర్నమెంట్ ఇదే జిల్లాలో ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మొన్న మాట్లాడింది అసెంబ్లీలో మీరు కూడా విన్నారు ఉమ్మడి రాష్ట్రమే నయం ఉండినట్టు ఆయన కట ఉమ్మడి రాష్ట్రమే మంచిగా ఉండే ఇప్పుడు మంచిగా లేదట మరి శ్రీకాంతచారి ఎందుకు చచ్చిపోయింది ఇదే జిల్లాలో ఉంటే బిడ్డ ఎందుకు చచ్చిపోయింది ఉద్యమకారులు అంత పెద్ద ఉద్యమం ఎందుకు జరిగింది లక్షల మంది కోట్ల మంది ఎందుకు పాల్గొన్నారు ఇంత సోయి తప్పి మాట్లాడతారు మంత్రులు గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా పోయిండు భద్రపల్లేక సంతకం పెట్టారు దాని మెమోరాండం దొరికింది నీళ్ళ మంత్రిగా పనిచేసిండు కాబట్టి అనుభవం ఉంది కాబట్టి నష్టం ఎంత వస్తుందో తెలుసు కాబట్టి వెంటనే హరీష్ రావు గర్జించండు గర్జిస్తే ఒక నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు నాటకాలు ఆడిండు అబద్ధాలు మాట్లాడిండు నిలబెట్టి మన గట్టిగా అసెంబ్లీలు అడిగితే అసెంబ్లీ బడ్జెట్ జరుగుతుంది మీరు చూసి బడ్జెట్ జరుగుతుంటే ఏమవుతుంది బడ్జెట్ అతి ముఖ్యమైన విషయం ఎప్పుడు కూడా చరిత్రలో దాన్ని పక్కకు పెట్టి వేరే అంశాలు తీసుకోరు కానీ అగమేఘాల మీద ఇది జరుగుతుంటే ఆ రగడ జరుగుతుంటే బిడ్డ మీ సంగతి పదాలను నిలబెడతా మిమ్మల్ని ప్రజల ముందే తెలుసుకుంటాం అని నల్లగొండ చెలరు నల్లగొండ నేను పిలిపించిన ఎందుకంటే నాకు చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస దాకా కూడా పులిలాగా లేచి కొట్లాడతా తప్ప పిల్లిలాగా ఉండను ఎట్టి పరిస్థితులలో ఆరు నూరైనా ఏ విషయంలో కూడా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను కొట్టాడదాం చెలో నల్గొండ అయ్యి పిక పిక సచ్చుడు ఇజ్జతమానం పోతుందిరా బాయి కేసీఆర్ బొబ్బ పెడితే ఏం చేస్తామంటే ఏం చేస్తామని చేతులు విసుకొని కాలు విసుకొని అర్జెంటుగా బడ్జెట్ పక్కకు పెట్టి శాసనసభలో తీర్మానం పెట్టింది ఆ తీర్మానం కూడా చక్కగా లేదు వాళ్ళ తాగునీళ్ళు తాగునీళ్ళు అని పెట్టినరు కరెంటు ఉత్పత్తి పెట్టలేదు మళ్ళీ దానిలో ఆ తీర్మానంలో కూడా అంత తెలివి తక్కువ తీర్మానం అది పెట్టి ఇక మామనిపించుకున్నారు అయిపోయింది కదా ఒక రైతుకు పంట పండిందట అట వడ్డ రాసి అయింది ఎందుకంటే రాసో ఎత్తుకపోకుండా పొత్తు వచ్చేది పొత్తులు ఆ బూడిదో శుద్ధో ఏదో పోసేది పక్క రైతుని పిలిచి పొరుగు రైతు పొరుగు రైతు పొత్తు వైరాబాయ్ అంటే ఉంటే నాకేంది పోతే నాకేంది పులిగోవాలి కానీ పొత్తు పోషడ వీళ్ళది ఏం పోతుంది వాళ్ళకు కావాలి పదవులు వాళ్ళకు కావాలి పైరవీలు వాళ్ళకు కావాలి డబ్బులు తప్ప ప్రజల ఆకుల గురించి లేదు నాడు లేదు నేడు లేదు దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే అన్ని సందర్భాల పోరాటమే ఉండదు అవసరమైనప్పుడు పోరాడాలి పోరాడానికి సిద్ధంగా ఉండాలి అవసరమైతే సద్దులు కట్టుకొని రావాలి మనం పిడికిలి బిగించాలి అప్పుడే మన హక్కులు కాపాడుకోగలుగుతాం అటు కేంద్రాన్ని కానీ అధికారులను కానీ కృష్ణా ట్రిబ్యునల్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా భద్రప పనిచేయకుండా అప్రమత్తంగా ఉంచేటట్టు కానీ నడవాలంటే మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా పులుల్లాగా కొట్లాడాలి